TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Assembly అభ్యర్థిగా మాజీ మంత్రివర్యులు గొల్లపల్లి సూర్యారావు గారి పేరుని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గానికి నా పేరు అంటే రాపాక వరప్రసాదరావు నా పేరు ప్రకటించడం జరిగింది. మరి గతంలో వేరువేరు పార్టీలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఒకే వేదికపైకి వచ్చాం. అసెంబ్లీ, పార్లమెంట్ రెండు కూడా మేమిద్దరం కలిసి పోటీ చేస్తున్నాం కాబట్టి మేమిద్దరం కలిసే ప్రయాణం చేస్తాం. ఇద్దరు విజయం కోసం కూడా పూర్తిగా మేము కృషి చేస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, మీరిద్దరూ కలిసి ప్రయాణం చేయండి, అసెంబ్లీని గెలిపించండి, పార్లమెంటుని గెలిపించండి అని చెప్పి క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మీ ఇద్దరం కూడా కలిసిమెలిసి పనిచేస్తాం. తప్పనిసరిగా రాజోలు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ విజయాన్ని మేము అందిస్తాం. గతంలో రెండు సార్లు ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయింది. ఈసారి మేమిద్దరం కూడా కలిసి వైఎస్ఆర్ పార్టీని విజయపథంలో నడిపించడానికి కలిసికట్టుగా ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గతంలో కార్యకర్తలు కూడా నిరుత్సాహపడున్నారు రెండు సార్లు. ఈసారి అటువంటి నిరుత్సాహం లేకుండా వారు ఉత్సాహంగా ఉండే రిజల్ట్నే తప్పనిసరిగా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ గొల్లపల్లి సూర్యారావు గారికి నా పూర్తి సహకారాన్ని అందిస్తూ, మరి ఈ నియోజకవర్గంలో అంటే నేను ముందు నుంచి వైఎస్ఆర్ పార్టీ ఈ యంత్రాంగం అంతా కూడా నేనే తయారు చేసుకోవడం జరిగింది. గ్రామ శాఖల దగ్గర నుండి అలాగే మండల శాఖల దగ్గర నుంచి అన్నీ కూడా నేనే వేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు తొందర ఒక నెల నెల పదిహేను రోజులు ఉండగానే వారు ఈ పార్టీలోకి రావడం జరిగింది. ఇదంతా కూడా ఇద్దరం కలిసే ప్రయాణం చేసి విజయం కోసం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.